అయ్యో భూతల్లి ఊటంగా ఇలా భూతల్లి వెరుగంగా అమ్మ భూతల్లి మీదారా అవి ఏడేడు గంగాలు రా తల్లేడు గంగాలు రా పిల్లేడు గంగాలు. చిన్న గంగాతో పుట్టేరా పెద్ద గంగాతో పుట్టేరా. చిన్న గంగాతో పుట్టేరా పెద్ద గంగాతో రియేరా. ఎర్ర దామేరా పుట్టింది నల్ల దామేరా పుట్టింది ఓ పేరుకు పెద్ద మేరా. వర పిండాల మింగేది రక్త పిండాల మింగేదిరా అది పిండమ్మ దామేరా. రక్త పిండాల మింగేది వరా పిండమ్మ దామేరా. ఎర్ర గుల్లోని దామేరా అమ్మ దామెర పాడుగాను ఇలా దామెర తోడుగానే. శ్రీరాంబే మా వింటరమ్మ జనులారా వింటరమ్మ మనులారా అక్కలార చెల్లెలారా దిరామ జిలుకలారా వింటరమ్మ పిల్లలారా వింటరమ్మ బాలలారా. అగనాటి కాలమందు తల్లి అగనాటి దీనమందు భూతల్లి ఉట్టంగనమ్మ భూతల్లి వెరుగంగ ఏడేడు గంగలు తల్లి ఏకమై వారుతున్నాయట. అవి తల్లేడు గంగలు రాదా పిల్లేడు గంగలు ఏడు గంగలు పుట్టిన ఈ తల్లి ఈ చిన్న గంగ పుట్టింది పెద్ద గంగ పెరిగింది. అల్లి దామెర అంతర దామెర పేరుకు పెద్ద దామెర. ఎర్ర దామెర పుట్టింది రాదా నల్ల దామెర పుట్టింది పేరుకు పెద్ద దామెర పుట్టింది తల్లి. పిండాలు మింగేది దేవత పిండమ్మ దామెర పుట్టింది ఎర్ర గొల్లోని దామెర ఎల దామెర పుట్టినాదమ్మా.
ఎర్ర దాబర పుట్టినాడు వెలనాటి కాలమందు ఒకనాటి దీనమందు తల్లి భూతల్లి మీద ఏడు గంగల ఒడ్డుకు దేవత ఎలితే మనం ఊడుతున్నదాట. రాధావుర పన్నెండు బీగాలు తల్లి, రాధావుర పన్నెండు బీగాలు ఎలితే మనం ఊడుతుంది, ఎలితే మనం పెరుగుతున్నది. గా ఎలితే మనం అందు తల్లి ఎవరందు పుట్టినారమ్మా. ఎలితే వానము పుట్టిన నాడు ఎలితే వానం పెరిగిన నాడు గది గాయలైతే మందు అమ్మ ఎవలందు పుట్టిరి అమ్మ ఎవలందు పెరిగిరి ఎరబూ తల్లి మీదార పెద్ద పూలితో పుట్టేనా జిట పూలితో పుట్టేనా అమ్మ శాతాన పురుషులు వాళ్ళు శాతాన పురుషులు. అయ్యో సచ్చాడ మంతులు రామలు శ్యామాన తీరులు ఎవలందుతో పుట్టిరి ఎవలందుతో పెరిగిరి అమ్మ పుట్టిరమ్మ దేవే. శ్రీరాంబేవి భవాని అమ్మ భూతల్లి పుట్టంగరాదా భూతల్లి వెరగంగా ఏడు గంగల ఒడ్డుకు దేవత ఎలిత మనము పుట్టింది. ఎలిత మనము లోపల అగనాటి కాలమందు అగనాటి దీనమందు ఈ ఎలిత వనము లోపల దేవి అమ్మవారు ఉడుతున్నది, ఆదిశక్తి ఉడుతున్నది. రాయాల గాని అల్ల దేవత దుమ్మరాతిరి సంటి విల్ల తల్లులు సని రొమ్ము వట్టని అల్లా ఎల్లాగాని ఎల్లా దేవత దుమ్మారాతిరి సంటి విల్లానా తల్లులు సని రొమ్ము వట్టని అల్లా అవరా బాయి లాలిల్లమ్మ అవరా బాయి లాలిల్లమ్మ తొలుకు కొట్టాని అల్లల్లా అవరా సెల్లల్లాలిల్లమ్మ.
బాయిల్ల ఇల్లు దేవత తొలుగు కొట్టని ఎల్లల్ల సెర్లల్ల ఇల్లు సెర్లు వానని ఎల్లల్ల చూడు అమ్మవారు ఉడుతున్నది, ఆదిశక్తి ఉడుతున్నది. బాసవన్న చూడు దేవత కట్టె కొరకని ఎల్లల్ల తల్లి కలికి గాంధారి మాంధారి ఎల్లల్ల అమ్మవారు ఉడుతున్నది బాలదుర్గమ్మ. అయ్యో ఈ బాలదుర్గమ్మ వరమైన ఓ దుర్గమ్మ రా, అమ్మవారుగా పుట్టిన నాడు అమ్మవారు పెరిగిన నాడు వల పుట్టంగా దుర్గమ్మ ఎర్ర వచ్చని పిల్ల దేవత వేయిన రూపుల గల్లా తల్లి రారే ఈ బాల దుర్గమ్మ వరమైన ఓ దుర్గమ్మ. ఇది కొండల్లా దేవతరో వర కొయ్యల్లా దేవత అమ్మ ఇది బాల దుర్గమ్మ ఈ కనక దుర్గమ్మ. ఇది బాల దుర్గమ్మ దేవి కనక దుర్గమ్మ అమ్మవారుగా పుట్టినాడు అమ్మవారుగా పెరిగినాడు. పుట్టంగ దుర్గమ్మ చీకటి ఏడుపునన్నది, సిల్లర మెరుపునన్నది, కొండొల్ల దేవతనన్నది, కొయ్యొల్ల దేవతనన్నదమ్మ. కొయ్యొల్ల దేవతనన్నది దేవత ఇది కనకల్ల పుట్టిన ఇలా కనక దుర్గునన్నది, ఇలా పేరుకు పెద్దవనన్నది బాల దుర్గమ్మ. పేరుకు పెద్దామెరన్నది దేవతావరమైన దుర్గమ్మ. కారండ పడివి లోపల పుట్టి పన్నెండేళ్ళు పెరిగి పన్నెండేళ్ళు అది ఊరు చూడలేదు, ఇలా దారి చూడలేదు, దాపారం ఏలలేదు, కళ్ళ కలి యోగం మీద కయ్య దాపారం మీద అమ్మవారు పుట్టినాడు అమ్మవారు పెరిగినాడు. పుట్టి పన్నెండేళ్ళు పెరిగి పన్నెండేళ్ళు తల్లి ఇది ఊరు చూడలేదు, వెల దారి చూడలేదు, దాపారం ఏలలేదు వరమైన దుర్గమ్మ. అమ్మవారుగా పుట్టినాడు ఆటలాడుతానన్నది దేవి, ఎలా పాటలు పాడుతానన్నది వరమైన దుర్గమ్మ చూడు తల్లి. ఎలా ఆటలాడదామంటే ఎలా పాటలు పాడదామంటే దాని తోడ ఎవరు లేరమ్మా. అయ్యో ఆటలాడదామంటే వీళ్ళ పాటలు పాడదామంటే రాదని తోడానా ఎవరన్నది, దాని కూడానా ఎవరన్నది. అయ్యో ఈ బాలా దుర్గమ్మ వరమైన ఓ దుర్గమ్మ, వర ఆటలాడుదామంటే అయ్యో పాటలు పాడదామంటే దాని జంట ఎవరు లేరు, వరకంట శోభది లేదే. దాని జంట ఎవరు లేరమ్మా, వెలకంట శోభది లేరన్నది బాలదుర్గమ్మ. కారండ పడివి లోపల దేవత ఏమంట వలుకుతున్నది, ఇలా ఆటలాడాలంటే వీళ్ళ పాటలు పాడాలంటే గీ కారండ పడివి లోపల కూడా కోరుతున్నది, ఎడమ సంకల కోరుతుంది, ఎడి బాలుణ్ణి కోరినాదమ్మా. ఎడమ సంకల కోరిందమ్మా, ఎడమ సంకాల కోరిందిరా, ఎడి బాలుణ్ణి కోరింది, కుడి సంకాల కోరింది, కుడి సంకాల కోరింది, గుడి బాలుణ్ణి కోరేరా అమ్మ బిడమందు టేనే. బిడమందు పుట్టింది దేవత, బిడమందు పెరిగింది సెల్లె బీడారి మైసమ్మ. ఆవిడు తమ్ముడు బాణసురుడు వాళ్ళ కారండ పడివి లోపల అమ్మవారు తోడ పుట్టిండ్రు, దాని కూడా పెరిగిండ్రమ్మా. ఈ సెల్లె బీడారి మైసమ్మ తమ్ముడు బాణసురుడు కారండ పడివి లోపల తల్లి దాని తోడ పుట్టిండ్రు, దాని కూడా పెరిగిండ్రు. వాళ్ళు పుట్టినాడు, వాళ్ళు పెరిగినాడు మాయమ్మ. అయ్యో పుట్టినాడుగా తల్లి, వాళ్ళు పెరిగిన నాడుగా చూడు, వాళ్ళు కారండా పడి విల్లా వాళ్ళు ఏమంటా వలికిండ్రు, వాళ్ళ పొద్దేడుగా మాయలు, అరా పొద్దేడుగా మాయలు, వరా మా పేడు సాయలు. పొద్దుకేడు మాయలన్నది దేవత, మాపుకేడు సాయలన్నది. కారండ పడివి లోపల వరమైన దుర్గమ్మ అమ్మవారు తోడ పుట్టిరి. చెల్లి పీడారి మైసు వరమైన దుర్గమ్మ తోడ పుట్టిండ్రు రాజా. ఈ చెల్లె బీడారి మైసమ్మ తమ్ముడు బాణసురుడు కారండ పడివి లోపల పుట్టి పన్నెండేళ్ళు పెరిగి పన్నెండేళ్ళు ఏమంట పలుకుతున్నది ఈ చెల్లె బీడారి మైసమ్మ.
అయ్యో వింటవు వింటవే అక్కాదానా ఓ అక్క వేదురుగక్క వర పొద్దేడుగ మాయేలు వర మా పేడు సాయేలు. మనము ఊరుగా చూడాలేదే, మనము దారిగా చూడాలేదు, దాపారము ఎలాలేదే. అయ్యో ఊరు చూడాలేదు, అది దారిగా చూడాలేదే, దాపారము ఏలాలేదు. కలియోగం మీనా తల్లి అమ్మవారు ఓ దుర్గమ్మ. శ్రీరాంబావి భవాని అమ్మ కారండపడి లోపల తల్లి సెల్లవీడు అరివైసమ్మ తమ్ముడు వానసుడు ఏమంట వలుకుతుండు వింట వింటవే అక్కదాన మనము పుట్టి పన్నెండేళ్ళు పెరిగి పన్నెండేళ్ళు అక్క. మన ఈ పొద్దేడు మాయలున్నాయి అక్క, మా పేడు సాయలున్నాయి. కారండపడివి లోపల పుట్టి పన్నెండేళ్ళు పెరిగి పన్నెండేళ్ళు అలా ఆట ఆడదామంటున్నదమ్మా. అయ్యో ఆటలాడదామన్నది, ఇలా పాటలు పాడదామన్నది. అయ్యో ఈ బాలాదుర్గమ్మ వరమైన ఓ దుర్గమ్మ తల్లి ఆటలాడుతానని ఇలా పాటలు పాడుతానని ఒకనాటి కాలమందు అది కారండా పడి శ్రీరాంబవి భవాని అమ్మ వరమైన దుర్గమ్మ తల్లి కారండపడి లోపల ఆటలాడతానన్నది, వీళ్ళ పాటలు పాడుతానా అని దేవత ఏమంట వలికింది చూడు మాయమ్మ. కారండపడి లోపల తల్లి ఏమంట వలికింది, కట్టుకున్న పెంజరులు గా ఊతలు పెడుతున్నాయి, వీళ్ళ కారు చిట్టపులులు వారి గీకలు పెడుతున్నాయి. మన్ను తిన్న పాములు దేవత, మన్ను తిన్న పాములు దేవి ఇలా మాటలాడుతున్నాయి. అంశలాటలాడంగా కోయిల పలుకులు వలకంగా వల కారండా పడివంతా గల్లు గల్లు నాదాలిన పడుతున్నాయి దేవత అమ్మవారు చూడు ఈ బాలదుర్గమ్మ. అయ్యో ఆటలాడిన నాడు వెల పాటలు పాడిన నాడు అయ్యో వీబాల దుర్గమ్మ రమైన ఓ దుర్గమ్మ తల్లి ఏమంటా వలికింది అయ్యో ఈ కనకా దుర్గమ్మ. వరమైన దుర్గమ్మ తల్లి ఏమంట వలికింది కారండ పడివి లోపల వరమైన దేవత వింట వింటవే చెల్లెదానా ఓ చెల్లె బీడారి మైసమ్మ. ఇంట వింటవే చెల్లెదానా ఓ చెల్లె బీడారి మైసమ్మ. మనం కారండ పడివి లోపల చెల్లె పుట్టి పన్నెండేళ్ళు పెరిగి పన్నెండేళ్ళు మన ఊరు చూడలేదు చెల్లె వెల దారి చూడలేదే దాపారమేరలేదు చెల్లె కళ్ళ కలియోగమా కలియ దాపారం మీనా మన ఊరు చూడాలంటున్నదమ్మ వెల దారి చూడాలంటున్నది చెల్లె బీడారి. ఊరు చూడాలన్నది దేవత దారి చూడాలన్నది బాల దుర్గమ్మ దాపారం ఏలాలన్నది తల్లి కళ్ళ కలియోగం మీనా కలియ దాపారం మీన ఏమంట వలుకుతున్నది వరమైన దేవత. ఇది పొద్దుకేడు మాయలున్నాయి తల్లి మాపుకేడు సాయలున్నాయి కారండ పడివి లోపల కడతనంటుంది వరమైన దుర్గమ్మ. ఎలలేని ఏ శంభు ఎలలేని అవతారము దేవి అమ్మవారు కడతనంటున్నదిరా. ఊరు దుత్తానన్నది వెల పల్లె దుత్తనాని తల్లి అమ్మవారు దుర్గమ్మ. ఆల కారండ పడివి లోపల ఆగనాటి కాలమందు ఎవలందు పుట్టిండ్రు ఎవలందు పెరిగిండ్రు దండికి ధనవంతులాట కోటికి శ్రీమంతులాట అవరు లచ్చల శ్రీమంతులు లచ్చ వేల ధనవంతులమ్మ. అయ్యో పుట్టిరమ్మ దేవి వాళ్ళు పెరిగిరమ్మ తల్లి వాళ్ళు దండికి ధనవంతులు వాళ్ళు కోటికి శ్రీమంతులు వాళ్ళ పన్నెండూర్లకు దేవి వాళ్ళ పాటేలు దానంబు మా అరవై ఊర్లకు రాజా అధికారంబే ఉన్నదిరా. కులమందు పుట్టిండు దేవి కులమందు పెరిగిండమ్మా కులాన కాపువాడు తల్లి వడు నాయన బారాముడు ఆ బారకన్నయ్యవడు లచ్చలాది శ్రీమంతుడు కోటి వేల ధనవంతుడమ్మా. వానికి పన్నెండు ఊర్ల పాటేలు తన ఉన్నది ఇరవై ఊళ్ళకు అధికారున్నాడు. వెల పల్లెకు చూడు తల్లి ఎలా సావుకారి తనం ఉన్నది నాయన కాపు వానికి ఆ బారకన్నయ్యకు.
అయ్యో నాయన బారామునికి వలు ఆ బారా కన్నయ్యకు వల పన్నెండూర్లకు దేవి వల పాటేలు తానమురా. అయ్యో రవాయులకు అధికారుడున్నాడు దేవత వర నాయన బారాముడు. నాయన బారాముడమ్మా బార కన్నయ్య లచ్చలాది శ్రీమంతుడున్నాడు, కోటి వేల ధనవంతుడు. వనికి ఎక్కి చూస్తే ఎండి మేడలు, దిగి చూస్తే బంగారు మేడలు, లాలి మేడలు, లక్క మేడలమ్మా. వాని బంగారు మేడ లోపల చూడు నాయన కాపు అని ఎల మేడల్లా వది ఆ కాపు లచ్చమ్మ కాపు కన్నరెడ్డి పెళ్ళాము ఇరవాల లచ్చమ్మ ఏమంట వలుకుతున్నదే. అయ్యో బారాముని పెళ్ళాము రా కాపు లచ్చమ్మ అది ఎరబాల లచ్చమ్మ వలు శాతాన పురుషులు వలు సాతిమ్మ పురుషులు రావలు సచ్చాడవంతులు. అయ్యో కులమందే పుట్టిరి వల్లు కులనా కాపు వల్లు. లక్షలాది శ్రీమంతులు కోటి వేల ధనవంతులు తల్లిదండ్రికి ధనవంతులు ఉన్నారు, కోటికి శ్రీమంతులు. వల బంగారు మేడలు లోపల తల్లి ఎక్కి చూస్తే ఎండి మేడలున్నాయి, దిగి చూస్తే బంగారు మేడలమ్మా. లాలి మేడలు లక్క మేడలు తల్లి వని బంగారు మేడ లోపల నాయన కాపు అని పిల్లము ఏమంట ఎరవలుకుతుంది దేవి. అయ్యో బారాముని పెళ్ళాము అది ఆ కాపు లచ్చమ్మ అది ఎరబాల లచ్చమ్మ రావరా ఏమంటా వలిగింది తల్లి ఏమంటా వలిగింది. వింట వింట ఓ పాటేలా వర ఓ బారా కన్నయ్యో వర నాయన బారాముడా. శ్రీరామ్ బావి భవాని అమ్మ నాయన కాపువాడు తల్లి వింట వింటవే ఓ కాపు లచ్చమ్మ ఓ బాల లచ్చమ్మ మన బంగారి మేడ లోపల నువ్వు ఎడవోకు రాద తుడవోకు తల్లి.
పిల్లలు లేరాని నువ్వు ప్రీతి ఎందవోకు, బాలలు లేరాని భ్రమలు ఎందవోకు, మన ఊళ్ళో ఉన్నదాట వాళ్ళు పట్టే కాలచ్చమ్మోదని మేడ కోదమంటుండు, దాని వాడకోదమంటున్నాడమ్మా. వాళ్ళ మేడ కోదమంటే తల్లి, వాళ్ళ వాడ కోదమంటే ఆ కాపులచ్చమ్మ ఏమంట వలుకుతున్నది వింట వింట వయ్యరాజు వినవయ్య ఓ బారకన్నయ్యా. మన బంగారి మేడలో తండ్రి ఎక్కి చూస్తే ఎండి మేడలుండే, దిగి చూస్తే బంగారి మేడలున్నాయి ఓ బారకన్నయ్య. అలా ఆడుకుందామంటే ఇలా పాడుకుందామంటే సంటి పిల్లలు లేకపోయేది, పిల్లలు లేని ఇల్లు రాదు, పీరిళ్ళ కొట్టాలంటారు, బాలలు లేని ఇల్లు బర్ల కొట్టాలంటారు రాజు. ఏ ఊరికి పోయినా గాని ఏ పల్లెకి పోయినా గాని ఎందరు పిల్లలని అడుగుతారు రాజు, ఎందరు బాలలని అంటారు కన్నయ్యో. ఎందరు పిల్లలు అంటారు దేవి, ఎందరు బాలలంటే భూతల్లి మీద చూడు.